విగ్రహానికి పదార్థానికి మధ్య విశ్వాసము అనేది దానికి జోడించకుండా విగ్రహము దైవము కాదు, పదార్థము ప్రసాదము కాదు, ప్రసాదము కాదు. గుర్తుపెట్టుకోండి. విగ్రహమును విగ్రహముగానే నువ్వు భావిస్తున్నావు, అక్కడ పెట్టినటువంటి ఆహారాన్ని ఆహారంగానే నువ్వు భావిస్తున్నావు అనుకోండి, అక్కడ విశ్వాసం ఏమీ లేదు. విగ్రహాన్ని దైవం అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో ఫినిష్ అయిపోయింది. అప్పుడు నువ్వు అక్కడ ఏది పెట్టినది ప్రసాదం అయిపోతుంది, నువ్వు అక్కడ ఏది పెట్టినది మొక్కు అయిపోతుంది. విశ్వాసం లేకపోతే విగ్రహము కేవలము విగ్రహమే, అర్పితము కేవలము ఆహారమే. విగ్రహంలో ఏదో ఉందని నువ్వు ఎప్పుడైతే అనుకుంటున్నావో అప్పుడు ఖచ్చితంగా అర్పణంలో కూడా ఏదో ఒకటి ఉన్నట్టే లెక్క. నువ్వు ఆ విగ్రహానికి శక్తిని ఎప్పుడు ఇస్తున్నావు, విగ్రహానికి దేవత్వం ఎప్పుడు ఇస్తున్నావు నువ్వు అంటే, నువ్వు ఎప్పుడైతే విశ్వాసం ఇస్తావో ఆ విగ్రహానికి దేవత్వాన్ని అంటగడుతున్నావు, అక్కడ పదార్థానికి ఆ శక్తిని అంటగడుతున్నావు. విశ్వాసం లేకపోతే విగ్రహము విగ్రహంగానే ఉంటది. అక్కడ ఉన్నటువంటి పదార్థము కేవలము ఆహారమే. నమ్మి తింటే ప్రసాదం అవుతుంది, నువ్వు నమ్మితే విగ్రహం దైవం అవుతుంది, నువ్వు నమ్మి తింటే పదార్థము ప్రసాదం అయిపోతుంది. ఇక్కడ నమ్మకం అనేటువంటిది చాలా పెద్ద రోల్ ఇక్కడ చేస్తుంది. నమ్మకపోతే కేవలం అది ఆహారమే. షాపులో ఉన్నటువంటి ప్రతి పదార్థాలను, బట్టలైతే బట్టలు, అలాగనే ఫోన్లు అయితే ఫోన్లు, ఈ గోడ కట్టినటువంటి ఇటుక కూడా, ఇసుక కూడా, సిమెంట్, ఐరన్, ప్రతిదీ విగ్రహార్పితమై మన దగ్గరకు వచ్చి అవేమి తప్పించుకుని రాలేదు మన దగ్గర. గుర్తుపెట్టుకోండి, వీటిని మనం అర్థం చేసుకోవాలి. తినొచ్చా తినకూడదు అనేది ప్రశ్న కాదు. ప్రస్తుతం మనం తింటుంది ఏంటనేది మనకు అర్థమైతే అప్పుడు దాని గురించి మాట్లాడతాం. అసలు ఇది ప్రశ్న కాదు. మనల్ని ప్రభు ఉన్నతంగా బ్రతకమన్నాడు, మన జీవితాలను, బ్రతుకును ఉన్నతం వైపు నడిపించాలనుకున్నాడు. దాని గురించి మాట్లాడాలి. ఇంకా మూలాల్లో ఉండిపోతే ఎలా? మనం కట్టుకోవాలి, మనకు కావాల్సింది, మన పంటలు మనం పండించుకోవాలి. ఇలా అయితే మనుగడ సాగినట్టే. బుద్ధిహీనమైనటువంటి మాటలు, బుద్ధిహీనమైనటువంటి బోధలు అనవసరం. విషయం అర్థం కాకుండా మనం ముందుకు వెళ్ళిపోవడం అనవసరం. నేను ప్రోత్సహించటం లేదు, తినండి అని చెప్పటం లేదు. అసలు మనం తింటుందే అది నిత్యము, నిత్యం మనం తింటుందే అదైనప్పుడు తినొచ్చు తినకూడదు అనేటువంటి దాని గురించి మాట్లాడడానికి అవకాశం ఎక్కడ ఉంది? బుద్ధిహీనత కాకపోతే. ఇది మాత్రం మనకు అర్థమైతే, విషయం అర్థం కాకపోవడమే సమస్య మనకి. విషయం అర్థం కాకపోవడమే తర్కానికి ఆస్కారం. విషయం అర్థమైతే తర్కం లేదు అక్కడ. కనుక విషయాన్ని అర్థం చేసుకుందాం, మన చుట్టూ ఏం జరుగుతుందో అర్థం చేసుకుందాం, మనం దేన్ని పట్టుకున్నామో అర్థం చేసుకుందాం, మనం ఏం తింటున్నామో అర్థం చేసుకుందాం, మనం తింటుంది మన చేతికి ఎలా వస్తుందో అర్థం చేసుకుందాం.